హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము yaganti ఉమామహేశ్వర స్వామి temple కి వెళ్తున్నాము. ఈ temple నంద్యాల డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్లో లొకేట్ అయి ఉంది. మేమైతే కర్నూలు టు చిత్తూరు హైవే మీదుగా ఈ temple కి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, సూర్యదేవుడు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాడో. రోడ్స్ అయితే చాలా బాగా ఉన్నాయి, but summer friends, it's too hot over here. Location అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చుట్టూ కొండలే. ఈ రోడ్స్ అన్నీ single lane roads, so drive చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త ఫ్రెండ్స్. ఎవరైతే ఫస్ట్ టైం ఈ temple కి వెళ్తున్నారో వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ జర్నీని, because view చాలా చాలా బాగుంటుందండి. మీరే చూడండి, చుట్టూ కొండలు ఉండడంతో ఇక్కడ చాలా చాలా హాట్గా ఉంది ఫ్రెండ్స్. అందులోనూ మేము రీచ్ అయిపోయడానికి ఆల్మోస్ట్ 12 అయిపోయింది. Now currently the temperature is 40 plus degree Celsius. మేమైతే temple దగ్గరికి రీచ్ అయిపోయాము ఫ్రెండ్స్. ఇంకా జస్ట్ 2 కిలోమీటర్స్ ఫార్ ఉన్నాము. ఇది టాప్ వ్యూ అండి. ఇక్కడ నుంచి మీకు టెంపులే కాదు, మొత్తం టౌన్ కనిపిస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్. మీకు ఈ ప్లేస్ నచ్చితే కనుక ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, how you feel. కనిపించేదే Yaganti ఉమామహేశ్వర స్వామి temple అండి. మేమైతే temple కి రీచ్ అయిపోయాము ఫ్రెండ్స్. పదండి వెళ్ళి దర్శనం చేసుకుందాం. నేను 7th are 8th class చదివేటప్పుడు మా మామ వాళ్ళు ఫస్ట్ టైం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడే రావడం ఈ temple కి. కనిపించేదే కోనేరు ఫ్రెండ్స్. ఇదే temple మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. కనిపించేదే వెంకటేశ్వర స్వామి గృహ. ఉమామహేశ్వర స్వామిని దర్శించుకొని తర్వాత అక్కడికి వెళ్దాం. మనమైతే గుళ్ళోకి వచ్చేసామండి. ఇదే గర్భగుడి. విజయనగర సామ్రాజ్యపు రాజు అయిన హరిహర బుక్కరాయలు వారు ఈ temple ని కట్టించారు ఫ్రెండ్స్. కనిపించేదే ఉమామహేశ్వర స్వామి విగ్రహం ఫ్రెండ్స్. ఇదే మన yaganti బసవన్న. Thank you పూజారి గారు వీడియో తీయడానికి పర్మిషన్ ఇచ్చినందుకు. ఈ నంది విగ్రహం ప్రతి 20 సంవత్సరాలకి ఒక్కసారి ఒక ఇంచు చొప్పున పెరుగుతూ ఉంటుందంట ఫ్రెండ్స్. దీనిని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారంట ఫ్రెండ్స్. పూర్వం భక్తులు నంది చుట్టూ ప్రదక్షిణ చేసేవాళ్ళంట ఫ్రెండ్స్. ఇప్పుడు బసవయ్య పెరిగిపోవడంతో ప్రదక్షిణ చేయడానికి చోటు లేదు ఫ్రెండ్స్. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారంగా ఈ బసవన్న కాలు రువ్వి రంకెలేస్తే భూమండలం దద్దరిల్లి కలియుగాంతం వస్తుందంట ఫ్రెండ్స్. అక్కు మల్లన్న స్వామిని దర్శించుకుంటున్నాడు.
ఇదే అగస్త్య పుష్కరిణి. ఇది temple బ్యాక్ సైడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పుష్కరిణిలో నీళ్లు సంవత్సరం పొడవు ప్రవహిస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. బట్ ఇవి ఎక్కడి నుంచి వస్తాయో ఎగ్జాక్ట్గా ఎవ్వరికీ తెలియదు. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎంత ప్యూర్గా ఉన్నాయో, చేపలు కూడా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మేము రిక్వెస్ట్ చేశామని ఒక పూజారి గారు ఆ గుడి విశిష్టత గురించి మొత్తం చెప్పారు. బట్ ఆ ఫుటేజ్ మొత్తం క్రాష్ అయిపోయింది. సారీ స్వామి. ఫ్రెండ్స్, నేను చెప్పిన పూజారి గారు వీరే. పదండి ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం. ఈ గుహ లోపటి నుంచి శతగోపురం ఉన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇక్కడే బ్రహ్మం గారు కొన్ని రోజులు నివసించిన చోటంట. లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్ ఏముందో. లోపలికి వెళ్ళడానికి చాలా చిన్న గుహ ఉంది. ఆ గుహలో నుంచి లోపలికి వెళ్తే ఒక శివలింగం ఉంది ఫ్రెండ్స్. హోప్ మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please support our channel friends, share it with your friends and subscribe to our channel.
Subscribe the channel.